అరగంట టైంలోనే ఆయన కనీసం అంటే కనీసం 30 కాళ్ళు అటెండ్ చేసిండు. అంత చక్కని సర్వీస్ ఇచ్చే వాళ్ళు అరుదుగా దొరుకుతారు. బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారికి ఒకసారి గట్టిగా ఆదిలాబాద్ ప్రజలందరూ గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల. వారి నాయకత్వంలో ఈ నాగ్పూర్ సభ దిగ్విజయంగా పూర్తి కావాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటా ఉన్నాం. ఆదిలాబాద్ ప్రజలందరం కూడా మహేష్ కుమార్ గౌడ్ అనేటువంటి ఆర్గనైజేషన్ ని, అంటే పార్టీని ఇంత బాగా చూసుకునేటువంటి వ్యక్తి ఆ పొజిషన్ లో ఉండడం మన అదృష్టం, నిజంగా మన అదృష్టంగా భావిస్తున్నాం. ఇప్పుడు TPCC working president Mahesh Kumar Goud గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
సభాధ్యక్షులు మిత్రులు శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు Sridhar Babu గారు, గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, ఏఐసిసి కార్యదర్శి ఆదిలాబాద్ బాధ్యులు శాసనసభ్యులు విశ్వనాథ్ గారు, గౌరవ ఏఐసిసి కార్యదర్శి గౌరవ ఇక్కడ తెలంగాణ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి రోహిత్ చౌదరి గారు, వేదిక పైన చాలా మంది సీనియర్ congress వారందరికీ కూడా నమస్కారాలు, మీకు కూడా నమస్కారాలు. congress party అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి రావడానికి 2.5 ఏళ్ల క్రితం ఇంద్రవెల్లిలో జరుపుకున్న సభ ద్వారానే congress party రాష్ట్రంలోకి అధికారం రాబోతుంది అనేటువంటి సంకేతం ఇచ్చినట్టు సభ. అందుకే ఆదిలాబాద్కి ఇవాళ congress party అధికారం రావడానికి అభినవ సంబంధం ఉందని చెప్పక తప్పదు. ఇవాళ congress party అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆదిలాబాద్కి మంత్రులు మేమందరం రావడం జరిగింది.
మైక్ ఉన్నది, జేబులో అన్నా చేతులన్నా పట్టుకొని స్పీకర్ దగ్గర నిలబడు, ఏం మాట్లాడక.
మీ ఉత్సాహం నిజంగా కూడా 9.5 నెలల సంఖ్యలు, 9.5 నెలల నిర్బంధ పాలన నుండి బయట స్వేచ్ఛగా పాట మీ అందరిలో చూసిన ఉత్సాహం చూస్తా ఉంటే congress party ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో నిజమైన ప్రజాపాలన, నిజమైన తెలంగాణ వాదులు కోరుకున్న తెలంగాణను ఇచ్చే విధంగా ముందుకు పోతా ఉంది. 6 గ్యారెంటీలు కూడా సఫలంగా ప్రజలకు అందించడం చేరువలా చేయడానికి ముందుండి పోరాడుతుందన్న మాట మా సందర్భంగా మనవి చేస్తూ, ఇవాళ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం 28వ తారీఖున నాగ్పూర్ లో జరపతలపెట్టిన congress party ఆవిర్భావ సభ పెద్ద ఎత్తున నాగ్పూర్లో జరపతలు పెట్టినాం కాబట్టి పక్కన ఉన్నటువంటి ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా నుండి పెద్ద సంఖ్యలో జనసమ్మేళనం జరగాలి, ఆ ఆవిర్భావ సభ విజయవంతం చేసుకోవాలనే ఉద్దేశంతో మీ అందరినీ కూడా నాగ్పూర్ లో జరిగే సభకి రావాల్సిందిగా ఆ సన్నాయత్తం చేయడానికి ఇక్కడ మంత్రులు మేమందరం ఇక్కడ రావడం జరిగింది. మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, తెలంగాణలో congress party అధికారులకు ఉత్సాహంతో ఆవిర్భావ సభ విజయవంతం చేసుకోవడానికి మిత్రులు శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టుగా ప్రతి గ్రామానికి ఒక బస్సు చొప్పున దాదాపు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి 50,000కి తగ్గకుండా ప్రజా సమీకరణ చేసుకోవాల్సిందిగా మీ అందరిని విజ్ఞప్తి చేస్తూ, ప్రతి కార్యకర్త, ప్రతి congress అభిమాని, మొన్నటి రోజున ఎన్నికల్లో congress party కి ఓటేసిన ప్రతి congress కార్యకర్త, ప్రతి ప్రజాభిమాని ఈ మీటింగ్ రావాలని తాతలాడుతున్న తరుణంలో మీకు బస్సుల సౌకర్యం అరేంజ్ చేస్తాం. తప్పకుండా నాగ్పూర్ సమావేశానికి వచ్చి ఆ సభను విజయవంతం చేసుకోవాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, దానికి సరిపడ సదుపాయాలు congress party మీకు కలుగజేస్తున్న మాట కూడా చెప్తూ మళ్ళీ మళ్ళీ వద్దాం. ఇవాళ మాకు రావడానికి చాలా కాలతీతమైంది, సమయంలో చేరుకోలేకపోయాం. ఆర్మూర్లో అక్కడ కొన్ని సభలు చేసుకుని రావడంలో ఆలస్యమైంది కాబట్టి అన్యథా భావించొద్దని తెలియజేస్తూ వచ్చే రోజుల్లో మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం. కానీ 28 జరిగే సభను మాత్రం మీరు విజయవంతం చేయాల్సిందిగా మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై congress.